నమస్తే, నేను డాక్టర్ కపిల, స్నేహ హోమియోపతి సీనియర్ కన్సల్టెంట్. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ పేరు మెలాస్మా. మెలాస్మా అంటే మంగు అని కూడా అంటారు. మొహం మీద నల్ల మచ్చలు ఏర్పడ్డాన్ని మెలాస్మా అంటారు. ఎందువల్ల దీనికి కారణాలంటే ముఖ్యంగా హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల, థైరాయిడ్ ఇష్యూస్ వల్ల, ఎక్స్పోజర్ అయినప్పుడు, లేదా ఇంట్లో కిచెన్లో వర్క్ చేస్తున్నప్పుడు హీట్ ఆఫ్ the stove వల్ల, జెనెటికల్ ఇష్యూస్ వల్ల, అంటే జన్యుపరంగా కూడా రావచ్చు. కాస్మెటిక్స్ యూస్ చే యూస్ చేస్తున్నందుకు, సర్టెన్ మెడికేషన్స్ వాడుతున్నప్పుడు స్కిన్ స్కిన్ లేయర్లో మెలనోసైట్స్లో మెలానిన్ ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. దానివల్ల నల్ల మచ్చలుగా మొహం పైన ఏర్పడుతుంది. మెలాస్మా అనేది ఎన్నో రకాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే చీక్స్ పైన, నోస్ పైన వచ్చినట్లయితే మెలార్ మెలాస్మా అంటారు. ఈ ఫేస్ పైన క్రేనియో ఇలా వచ్చినట్లయితే క్రేనియో ఫేషియల్ మెలాస్మా అంటారు. లేదా సెంట్రల్ ఫేషియా అంటే మొహ తల పైన కానీ, పెదవుల చుట్టూరుగా కానీ, చిన్ పైన వచ్చినట్లయితే సెంట్రల్ మెలాస్మా అంటారు. మరియు ఈ పోర్షన్ కనుక వచ్చినట్లయితే మ్యాండిబులర్ మెలాస్మా అంటారు. దీనికి పాటించాల్సిన సూచనలు: సన్లైట్కి వెళ్ళినప్పుడు సన్‌స్క్రీన్ లోషన్ వాడడము, మొహాన్ని క్లాత్తో కవర్ చేసుకోవడంతో పాటు డాక్టర్ పర్యవేక్షణలో సెపియా థర్టీ అనే మెడిసిన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి చాలా మంచిగా పనిచేస్తుంది. థైరాయిడ్ ఇష్యూస్కి క్యాల్కేరియా కార్బ్ థర్టీ, మరియు మరికొందరిలో మేల్స్లో బ్లాకిష్ టింజ్ కనిపించినప్పుడు క్యాడియం సల్ఫ్ థర్టీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీర్ఘకాలికంగా సమస్య ఉన్నట్లయితే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్తో పూర్తిగా ట్రీట్ చేయొచ్చు. ధన్యవాదాలు.